నేను పని మనిషి ఇంట్లో దొంగతనం చేశాము. ఆ దొంగతనం ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తా చేయండి. రూమ్ లో ఏసీ రిమోట్ అయితే లేదు, ఎవరో ఎత్తేసారు. అందువల్ల నాకు ఎక్కువ కూలి వచ్చిన వల్ల నాకు జలుబు జ్వరం అన్ని వచ్చేసాయి. నా కాడైతే పాత రిమోట్ ఒకటైతే బీరువాలో అయితే ఉండింది. సరే అని చెప్పి దాని అయితే గడగ తీశాను. బ్యాటరీలు అయితే లేవు. పని మనిషికి అయితే చెప్పాను, బ్యాటరీలు అయితే దొంగతనం చేద్దాం మనం ఇంట్లో అని. ఇంట్లో నుంచి బ్యాటరీలు అయితే తెచ్చింది కానీ ఏసీ రిమోట్ అయితే పని చేయలేదు. దివాని క్లీన్ చేస్తున్నారని చెప్పి మా మేడం అయితే ఈ కంప్యూటర్ అయితే తీసి ఇంట్లో పెట్టమని చెప్పింది. మేడం వాళ్ళ మనవడు అయితే ఇంక ఏడ్చాడు. దివానీలోనే కూర్చొని గట్టి గట్టిగా అరిచా కంప్యూటర్ లో గేమ్ ఆడుకుంటా కూర్చుంటాడు. అలాంటిది మా మేడం అయితే సాల్లో పెట్టుకో, వాడు ఆడుకుంటాడు అని చెప్పింది మా మేడము. మా వాడైతే అసలే ఆడుకోడు సాల్లో. మా మేడం వాళ్ళ మనవడైతే డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఎన్ని అయితే క్లీన్ చేస్తున్నాము, వాడు నుండి అసలే పనే చేపిడు. మా మేడం అయితే దాన్ని చేపించేదానికి ఎంత డబ్బులు అవుతుంది అంటే 100 దినాలు అవుతుంది అని చెప్పాడు. సరే అని చెప్పి చేయండి అని చెప్పి మా మేడం అయితే అతనికి అయితే చెప్పింది. అతనైతే ఒక మనిషిని అయితే తోడుకొని వచ్చి మొత్తం కొలత వేసుకొని ఇంత డబ్బులు అవుతాయని చెప్పి చెప్పేకల్లా మా మేడం అయితే అసలే పనే చేయొద్దు అని చెప్పి వెనక్కి పంపించేసింది. ఫస్ట్ లో 100 దినాలు అని చెప్పాడు, తర్వాత వచ్చి 350 దినాలు అని చెప్పాడు. అందుకని చెప్పి మా మేడం అయితే చేపించడం లేదు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.